ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఐదు స్థానాలకు గాను ఒకటి కన్ఫర్మ్ అయిపోయింది. జనసేన తరపున నాగబాబుని ఇప్పటికే ఖరారు చేశారు. మిగిలిన నాలుగు స్థానాలకు సంబంధించి టీడీపీకి మూడు వస్తాయి. ఒక ఎమ్మెల్సీని తీసుకోవాలా వద్దా అన్న డైలమాలో కాషాయ పార్టీ పడింది. మూడు మాత్రం పక్కాగా తెలుగుదేశం పార్టీకి వస్తూ ఉండటంతో ఆ పార్టీలో పోటీ తీవ్రంగా ఉంది. బీజేపీ ఎమ్మెల్సీ వద్దంటే అది కూడా టీడీపీనే తీసుకునే అవకాశం ఉంది. ఉన్న ఎమ్మెల్సీలను ఎవరికి ఇవ్వాలన్న దానిపై తెలుగుదేశం పార్టీలో తర్జన భర్జన సాగుతోంది. ఇప్పటికే ఆశావాహులు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్లను కలిశారు. ఎమ్మెల్సీ ఆశిస్తున్న వారంతా మరొకసారి చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్సీల విషయంలో ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. టీడీపీ నుంచి ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీకి ఇచ్చే అవకాశ పరిస్థితులు ఉన్నాయి. గత ఎన్నికల్లో టికెట్ రాని వాళ్ళు పోటీ చేయని స్థానాల్లో ఉన్న బీసీ నేతలపై మాత్రమే దృష్టి పెట్టినట్లు సమాచారం. ఇద్దరు బీసీలకు ఈసారి ఎమ్మెల్సీలుగా అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. రేపు అధికారికంగా ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. సామాజిక సమీకరణాలు, జిల్లాల వారీగా ఆయన నేతల పరిస్థితి దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్సీ ఎంపికపై దృష్టి పెట్టారు సీఎం చంద్రబాబు. ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల నుంచి మాజీ మంత్రులు కెఎస్ జవహర్, కిడారి శ్రవణ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. మైనార్టీల నుంచి కూడా కొంతమంది ఆశావాహులు ఉన్నారు. వీరు చంద్రబాబును కలిసి తమకు అవకాశం ఇవ్వాలని అడుగుతున్నారు. రాజధాని కోసం ఉద్యమంలో పాల్గొని చంద్రబాబు అరెస్టు సమయంలో దీక్ష చేసిన షేక్ రిజ్వానా, ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి నజీర్ విజయవాడలో ఎంఎస్ బేగ్ ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తున్నారు. ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలపై మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
శశిరేఖ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి అది కూడా స్థానిక సంస్థల కోటాలో భర్తీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి అంశాలపైనే చంద్రబాబు ప్రత్యేకంగా కసరత్తు చేశారు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి చెబుతున్నట్టుగా పార్టీకి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి తిరిగి అధికారంలోకి తీసుకొచ్చే క్రమంలో పనిచేసినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా సామాజిక వర్గాల సమీకరణాలు, ఈ రెండు ఇప్పుడు అత్యంత కీలకం కాబోతున్నాయి. పార్టీకి విధేయతగా ఉన్న వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికార కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టక ముందు సీట్లను ఆశించి ఆఖరి నిమిషంలో సీటు దక్కనటువంటి నాయకత్వం అయినప్పటికీ వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలో తీసుకొచ్చేందుకు చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఆయన వాళ్ళు చేసినటువంటి కృషి చంద్రబాబు దృష్టిలో ఉంది. వీటితో పాటు సామాజిక వర్గాల వారీగా సమీకరణాలు, అదేవిధంగా ప్రాంతాల వారీగా ఉన్నటువంటి నాయకత్వం, జిల్లాల స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పదవుల పంపకాలు జరిగేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా పార్టీ నాయకత్వం అధినేత చంద్రబాబు ఇప్పటికే ప్రత్యేకంగా కసరత్తు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఐదు ఎమ్మెల్సీ స్థానాలను దక్కించుకునేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించినంత వరకు కూడా నాగబాబు జనసేన నుంచి ఆయనకి పార్టీ పరంగా కూడా సీటు కన్ఫామ్ అయింది. అందులో భాగంగానే మరి కాసేపట్లో ఆయన ఎమ్మెల్సీగా నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి పది మంది శాసనసభ్యులు కూడా నాగబాబు అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఇచ్చినటువంటి లెటర్స్, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి సంతకాలు కూడా స్పష్టం. ఇప్పుడు వీటి ఇందులో భాగంగానే మరి కాసేపట్లో జరుగుతుంది. ఎందుకంటే కూటమి పార్టీల్లో బీజేపీ చాలా కీలకంగా ఉంది కాబట్టి బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం నుంచి ఒక ఎమ్మెల్సీ స్థానం దక్కించుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇక మిగిలినటువంటి మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం నుంచి వచ్చేటువంటి సిచ్యువేషన్స్, జిల్లాల వారీగా ఉన్నటువంటి స్థితిగతులు, పార్టీకి మొదటి నుంచి రాయలుగా ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో తీవ్ర ఇబ్బందులకు గురయ్యి కేసులు పెట్టించుకొని అరెస్టులు అయ్యి ఇబ్బందులు పడినటువంటి నాయకత్వం, అదేవిధంగా చంద్రబాబు అరెస్ట్ అయినటువంటి సమయంలో రోడ్ల మీదకు వచ్చి తమ నిరసన వ్యక్తం చేసి అప్పటి వైసీపీ ప్రభుత్వ వైఖరిని తీవ్ర స్థాయిలో విమర్శించి ప్రభుత్వం మీద ఎదురుదాడి చేసినటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈసారి చంద్రబాబు గుర్తించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇదే విషయాన్ని కూడా ఆయన అనేక సార్లు స్పష్టం చేశారు. పార్టీకి సంబంధించి చాలా కృషి చేసి అనేక రకాలుగా నష్టపోయినటువంటి నాయకత్వం, క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి ఒక ప్రథమ కర్తవ్యంతో చంద్రబాబు ఉన్నారు. ఇక ఆ తర్వాత కూటమి ప్రభు పార్టీలు ఏర్పడటానికి ఏర్పడిన తర్వాత నియోజకవర్గాల్లో సీట్లు దక్కనటువంటి నాయకత్వం, అదేవిధంగా సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కలుపుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడటం, వీటన్నిటికీ మించి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్, గత ప్రభుత్వంలో నష్టపోయినటువంటి నాయకత్వం, క్యాడర్, వాళ్ళకి సీట్లు దక్కనటువంటి అసంతృప్తులు, కొంచెం కొన్ని నియోజకవర్గాల్లో కూటమి పార్టీలు కలవటం వల్ల నియోజకవర్గంలో అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే అలాంటి నాయకత్వాన్ని కూడా కలుపుకొని వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడినటువంటి నేపథ్యంలో అన్ని కోణాల్లో అటు పార్టీకి కష్టపడినటువంటి వ్యక్తులు, కూటమి పార్టీలు కలిసినటువంటి సమయంలో నష్టపోయినటువంటి నాయకత్వం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఇటు సామాజిక వర్గాల వారీగా ఉన్నటువంటి సమీకరణాలు, వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఖాళీ అయినటువంటి అసెంబ్లీ శాసన మండలి స్థానాలకు సంబంధించినటువంటి అంశాలపైన చంద్రబాబు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది.
Okay right
శశిరేఖ.
okay right thank you Hari.